రామన్న మొగోడైతే ఒక్క సీటు గెలువమన్నావు కదా నువ్వు మొగోనివైతే తొమ్మిదిన్నర ఏళ్ల ఎన్నడు ఎండని ఇగో చెక్ డ్యామ్లు ఇగో ఇట్లా ఎండిపోయి ఉంటున్నాయి ఇళ్లకు నీళ్లు ఇవి డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను వస్తా రెండు లక్షల రుణం మాఫీ వేస్తా అన్నో కదా అది వేసి చూపించు రైతులకు రైతు బంధు కాదు రైతు భరోసా ఇస్తా ఎకరానికి పదివేలు కాదు కేసీఆర్ ఇచ్చే బిచ్చం వద్దు నేను ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని కదా నాలుగు వేల పెన్షన్ చేస్తా అన్నావు కదా అక్క గది చెయ్యి ఇదివరకు ఏ విధంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చేదో గా విధంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇయ్యి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు కదా అవ గది ఇది దళిత బంధు పథకాన్ని ఇప్పుడు అమలు చేయి కళ్యాణ మల్లక్ష్మిలా కులం బంగారం ఇస్తా అని చెప్పిన అదో గది చెయ్యి గిట్లాంటి ముచ్చట్లు బంద్ చేసి ఈ చెక్ డ్యామ్ లకు రైతుల కన్నల్లా కన్నీళ్లు దుడిచిండు నువ్వు వచ్చిన తర్వాత మళ్ళా రైతుల కన్నల్లా కన్నీళ్లు తీసుకొస్తాను ఈ రండా పాలన ఈ రండ మాటలు ఈ వ్యక్తిగత విమర్శలు బంద్ చేయి అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చెయ్యి ఇంకొకసారి ఖబర్దార్ బిడ్డ కేసీఆర్ గారి జోలికి వచ్చిన రామన్న జోలికి వచ్చిన చిత్తు చిత్తు అయిపోతావు బిడ్డ